వరంగల్‌లోని కాకతీయ యూనివర్సిటీలో పోతన ఉమెన్స్ హాస్టల్లో ఓ గదిలో అర్ధరాత్రి స్లాబ్ పెచ్చులు ఊడాయి. అయితే ఆ సమయంలో గదిలో ఎవరూ లేకపోవడంతో ప్రమాదం తప్పింది. అయితే ఈ ఘటన విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు. హాస్టల్ వార్డెన్ను నిలదీశారు. సమస్య తెలుసుకునేందుకు రిజిస్టర్ పోతన హాస్టల్కు రాగా లోపలేసి డోర్ పెట్టారు. విద్యార్థులు భారీ ఎత్తున నినాదాలు చేశారు.
ఫ్యాన్ వేసుకొని పడుకున్నా. అక్కడ పడుకోగానే ఒక 10 మినిట్స్ అవుతుంది నేను పడుకొని ఫ్యాన్ వేసుకొని పడుకున్నా. ఫస్ట్ ఒక బిల్ల పడింది నా పైన, ఇంత చిన్న బిల్ల పడింది. ఇది పడగానే ఏం చేసినా సైడ్ కి జరిగి కూర్చున్నా. సైడ్ కూర్చోగానే ఇంకొక పెద్ద బిల్ల వచ్చి పక్క పడింది. ఇది ఎట్లా పడుతుందని చెప్పి ఇంకొంచెం జరిగిన మొత్తం పూల మీద పడింది. అదే ఆ నైట్ మేము పడుకున్నాం అనుకో, 3 మెంబర్స్ అన్న మా రూమ్ లో.
మొన్న కూడా ఫ్యాన్ పడింది కదా, అంటే దాని
మొన్న ఒక అమ్మాయి మీద ఫ్యాన్ పడింది. మల్లారెడ్డి సార్ వచ్చిండు, వచ్చి నెక్స్ట్ డేనే పనులు స్టార్ట్ చేస్తా అని చెప్పిండు. మళ్ళీ ఇంతవరకు రాలేదు. ఇప్పుడు నా రూమ్ లో ఆ గోడ గులి పడింది. ఆ గోడ గులి ఇప్పుడు వచ్చిండు, నీకు మళ్ళీ చేస్తా అంటుంది. ఇట్లా చుట్టుకుందంట. ఆ రోజు వచ్చిండు, ఏం లేదు, ఫ్యాన్ పడింది అంత ముందు ఒక అమ్మాయి మీద, అక్కడికి వెళ్ళి డబ్బులు కొట్టొచ్చిన అని చెప్తున్నాడు. మరి ఆమెకి ఏమన్నా అయితే ఇప్పుడు ఆ ప్లేస్ లో మేము ఒక 3 మెంబర్స్ మనం మేము రూమ్ లో నైట్ పడుకున్నాక ఆ ముగ్గురం మీద పడితే ఏం చేయలేము. కొంచెం పడగానే నేను లేచి ఫ్యాన్ ఆఫ్ చేసిన. ఆ ఫ్యాన్ ఆఫ్ చేసి
యూనివర్సిటీ అధికారులు ఏం కోరుతున్నారు?
అటు చూపియండి ఒకసారి.
ఏ డిపార్ట్మెంట్ అమ్మా మీది? మీది ఏ డిపార్ట్మెంట్ అమ్మా?
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.